అండి, అందరికీ నమస్తే. ఇదైతే మా ప్లేస్ ఒకటి ఉంది. ప్లేస్ ఎదురుగా ఎదురుగా ఉంటుంది. చాలా చెట్లు తీసుకొచ్చి వేశారు వాళ్ళు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇవన్నీ హైబ్రిడ్ చెట్లు. నాటి చెట్లు అయితే ఎంత తొందరగా గ్రోత్ రావడం అలా ఏం జరగదు. ఇవి చిన్న చిన్న ఒక 2-3 మంత్స్లోనే కాయలు కాయడం అదంతా చూసి నాకు కొంచెం, మనం దగ్గర నుంచి చూడలేదు, కొంచెం బాగా అనిపించింది. కొన్ని మా సైట్లో కూడా వేసినవి కూడా నేను వీడియో పెట్టాను. ఇవి చూస్తే గన ఎంత బాగా కాయలు కాసాయంటే అసలు చూస్తేనే అరే ఇంత చిన్న చెట్లే కాయలు కాసాయి అన్నట్టు అనిపిస్తుంది. చాలా బాగున్నాయి చెట్లు అయితే. నిమ్మ చెట్టుకి ఒక కాయకి ఒక 5 కాయలు కాస్తున్నాయి. కాయలకే కాయలు కాస్తున్నాయి. అది పెద్ద ఆశ్చర్యం అనిపించింది. ఎప్పుడైనా సరే మనకి ఖాళీ ప్లేస్ ఉన్నప్పుడు బాగా కవర్ చేయొచ్చు. మిద్దె పైన కంటే కింద అయితే భలే బాగా వస్తాయి చెట్లు. ఇదేనండి, కొంచెం బాగా చూడండి. ఒక చిన్న కొమ్మకి ఇన్ని కాయలు కాసాయి. నాకు అనిపించింది ఏదైనా హైబ్రిడేనేమో అన్నట్టు అనిపించింది. చాలా బాగున్నాయి. సేమ్ దానిమ్మ చెట్లు కూడా అలాగే, చెట్టు చిన్నదైనా కూడా కాయలు బ్రహ్మాండంగా కాస్తున్నాయి. ఎందుకో నాకు వీడియో తీయాలి అనిపించింది. మా పిల్లలైతే ఇంకా మన ప్లేస్లో కూడా ఇలాగే వేయాలి వేయాలి అని పెట్టారు. కానీ మాకు అంత టైం లేదు. వీళ్ళంటే వాటర్ అయితే దగ్గరలో ఉన్నాయి, వాళ్ళు ఎవరో ఒకరు పట్టేస్తారు. మా ప్లేస్లో అయితే అసలు నీళ్ళు లేవు, ఏం లేవు. మనం సపరేట్గా బోర్ వేసుకోవాలి, అట్లుంటుంది. నాకైతే బాగా నచ్చాయి చెట్లన్నీ. ఇక్కడ మనకి ఏది అవసరమో అవైతే బాగా ఆలోచించి నాటినట్టున్నారు. నేను కూడా నెక్స్ట్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా, ఎట్లయితుందో చూడాలి. ఇది ఉసిరికాయ చెట్టు, పొడుగు పెరిగింది కానీ ఇంకా ఫ్రూట్స్ అయితే రాలేదు. ఇది వస్తుందేమో తెలియదు. అరటి చెట్టు ఎప్పుడైనా మనం పైకి పొడుగ్గా పెరిగేది చూసింటాము. ఇదేదో భూమి లోపలే ఉంది, మరి కాయలు ఎక్కడ కాస్తాయో అర్థం అవ్వలేదు నాకు. అదే అడుగుతున్నా మా ఆయన్ని ఎట్లా కాస్తాయి అంటే హైబ్రిడ్వి అట్లే కాస్తాయి అని చెప్పాడు. మొత్తానికి ఒక వీడియో అయితే తీశాను నేను. Thank you so much అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.